గారు థ్యాంక్ యూ సో మచ్ మరి ఆయన మ్యూజిక్ ఇండస్ట్రీలో ఓజీ ఆయన సో వచ్చినవాడు గౌతమ్ కోసం ఇక్కడ వరకు ఇంత బిజీ స్కెడ్యూల్లో వచ్చిన తమన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు మాట్లాడతారు కొంతమందిని మనం సీరియస్గా తీసుకోండి లైఫ్లో దాంట్లో ఫస్ట్ క్యారెక్టర్ విత్ తీసుకోపోతే అంటే ఒక షోల్డర్ టు లీన్ ఏ పబ్లికో మందో సిగరెటో మాణికందో ఏ అలవాట్లు లేవు మాకంటే ఆరింటికి గ్రౌండ్ బుక్ చేసుకుని క్రికెట్ ఆడడమే ఆ ఫాస్ట్ దానికే పోతుంది రోజు సాయంత్రం క్రికెట్ ఆరున్నరకు ఆడపోతే అసలు ఆ రోజు మాకు కంప్లీట్ అవ్వదు ఆడేసి ఎక్కడో ఒక ఆరం చూసి తాగు ప్రశాంతంగా మాట్లాడుకును ఫస్ట్ వీడికి నాకు అసలు పడదు అస్సలు పడదు అసలు వీడు వస్తే నేను గ్రౌండ్లో ఒక ఎవడో విలన్ వచ్చినట్టు ఫీల్ అవుతాను వీడు బాధ బాధలకి బాల్స్ చేతులు నొప్పేస్తాయి అంటే నాకు ఆపోనెంట్గానే వచ్చి ఆడతాడు ఫస్ట్ ఓ తమను ఆడుతాను ఓ నేను ఆపోనెంట్గా ఆడుతాను ఆ వీడికి నాకు అసలు పడదన్నమాట సో అలా అలా స్టార్ట్ అయిన మా ఫ్రెండ్షిప్ అలా స్టార్ట్ అయిన మా రైవలరీ ఈరోజు ఇంత అంటే కలిసి మీ వెళ్ళని గుడే లేదు వి ఆల్ ప్రే నా గుడి పార్ట్నర్ ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ వాడికి టికెట్ వేసేస్తాను వాడు వస్తాడో లేదో వాడికి టికెట్ వేసి వాడిని పిలిచి వెళ్ళిపోతాను బికాస్ అది ఏదో ఎమోషనల్గా చాలా బాండ్ అయిపోయాం యాక్చువల్గా వచ్చిన వాడి పేరు బంగారం అని పెట్టాలి గౌతమ్ కాదు బంగారం అని పెట్టాలి సో అంత మంచివాడు చాలా ఎవరికి ద్రోహం ఆలో ఆలోచించడు వెరీ క్యూట్ ఫ్యామిలీ మా చెల్లి తను బిగ్గెస్ట్ సపోర్ట్ అశ్విన్కి ఎప్పుడు ఎవరు స్మైలింగ్ ఇరవై నాలుగు గంటలు పూజలు మా అమ్మలాగా ఇరవై నాలుగు గంటలు కొడుకు బాగుండాలని ఒక పూజలో ఇరవై నాలుగు గంటలు అశ్విన్ బాగుండాలని షీ ప్రేస్ సో మచ్ వాడు మొహంలో ఉండే కళ అంతా మా చెల్లిదే తను తను చే ప్రేయర్సే సో ఈరోజు వాడు ఈ రిలీజ్ కన్నప్పుడు నేను అసలు ఈ టీజర్ సార్ ఒక వన్ మిలియన్ టైమ్స్ నేనే చూసి సార్ గ్రౌండ్ అసలు నేను నాకు చూపిస్తూ ఉంటాడు ఒక కలర్ కరెక్షన్ జరిగిన ఒక ఆరు ఆరు వచ్చిన తర్వాత చూపి రా మిక్స్ వచ్చిన తర్వాత చూపి నిన్న రాత్రి పన్నెండున్నర వరకు మిక్స్ అంతా వింటూనే ఉన్నాం సి నేను ఐఎమ్ నాట్ జడ్జింగ్ సో ఇది బాగుంది ఇది బాగాలేదని కూడా నేను చెప్పను గుడ్ రా ఇంకా బాగా చేయి ఇంకా బాగా చేయనే చెప్తాను సో అలా సో యు ఆర్ నాట్ హియర్ టు జడ్జ్ ఎనివన్ బట్ ద ట్రస్ట్ యాజ్ ఆన్ మీ సో అది చాలా గొప్పది సో అది లైఫ్ లాంగ్ నిలబెట్టుకోవాలని చూస్తున్నాను ఒక ఫ్రెండ్గా ఒక వాడికి నేను షోల్డర్ నాకు ఒక వాడు షోల్డర్ లాగా బికాస్ మేము క్రికెట్ ఆడేటప్పుడు కూడా ఎంత అచీవ్ చేయాలైనా కూడా ఆరు ఓవర్లో డెబ్బై రన్లు కొట్టాలన్నా వంద రన్లు కొట్టాలన్నా కూడా కొడతావు తమ్ము తమ కొడతావు నువ్వు ఈ బాల్ కొడతావు చూడ అంటాడు వాడిని నీ బాల్ నువ్వు బాధరా అంటావు అంటే లాస్ట్ ఒక మ్యాచ్లో కూడా వీడికి హెల్మెట్ వేసుకోవడం అలవాటు లేదు హెల్మెట్ వేస్తే వీడి కళ్ళు కనపడదు అసలు కనప అసలు కనపడదు హెల్మెట్ వేసుకుంటే వీడు బ్లైండే బ్లైండ్ క్రికెటే మాకేంటంటే ఆపనెంట్ వాడు వచ్చి చెప్తున్నాడు మీరు హెల్మెట్ వేసుకున్న వల్ల మేము బౌన్సర్ వేయట్లేదు అన్నాడు వాడు ఇంతే ఉన్నాడు పుట్టిన కొడుకు ఆడు బౌన్సర్ వేస్తాడంట నాకు ఒకే నవ్వు వచ్చి కోపం వచ్చేసింది అంపైర్ని విపరీతంగా తిట్టేశాను వీడు మాకు మస్ట్ విన్ మ్యాచ్ అది ఓకే భోజపురి వాళ్ళతో సరే వీడు బాగా ఆడుతున్నాడు కొడుతున్నాడు అసలు వీడు కొట్టే జ ఎన్ని అంపైర్లు మిస్ అయ్యారో ఎంత ఆపోనెంట్ బ్యాట్స్మెన్ మిస్ అయ్యారో నాకే తెలుసు కొడితే వన్ ఒక హాఫ్ సెకండ్లో వచ్చేస్తుంది వీడు ఆలో ఇలా కూర్చుని ఇలా నుంచి ఉంటాను వీడు క్రికెట్ ఆడుతుంటే ఎక్కడ కొడతాడని సో అంత పవర్ఫుల్ ఫెలో కన్నా సరే ఇంకే మాట్లాడుతూనే వెళ్ళొచ్చు అది గురించి బట్ ఈ సినిమా చాలా చాలా చూశాను సార్ ఈ ట్రైలర్ ఐ వాంట్ టాక్ అబౌట్ మై డియర్ ఫ్రెండ్ హరి గౌరవ్ చాలా బ్యూటిఫుల్గా చేశారు ఒక ఫస్ట్ సినిమాతో ఒక రిక రికగ్నేషన్ రావడం చాలా పెద్ద విషయం బ్రదర్ అది ఈ కాలంలో ఎవ్రీడే ఒక యూట్యూబ్లో ఏదో ఒక కొత్త మ్యూజియటర్ వచ్చేస్తున్నారు బట్ ఒక్కరు ఒక పేరు వినిపించేటట్టు మ్యూజిక్ చేయడం అనేది చాలా కష్టం అది చాలా దాటుకుని ఎన్నో కొండలు దాటి ఐ థింక్ ఇట్స్ ఆల్ యువర్ పేరెంట్స్ బ్లెస్సింగ్స్ ఇట్స్ ప్రేయర్స్ సో మీ పేరెంట్స్ని చాలా దే ఆల్ దేర్ ప్రేయస్ బ్రదర్ మీ ఫస్ట్ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని అండ్ మీకు ఆంజనేయదే తోడున్నాడు మీతో హనుమాన్ సినిమాతో యూ కేమ్ అవుట్స్ రియల్లీ గుడ్ సో రియలీ మీరు యు గో గో వెరీ ప్లేసెస్ నేను ఐ టాక్ విత్ ప్రశాంత్ ప్రశాంత్ వర్మ నా దగ్గరికి ఆడతాడు ఈ టాక్స్ వెరీ హై అబౌటివ్ ఐ రియల్ లవ్ యూ మీ ఇద్దరు జర్నీ ఇట్ హ్యాస్ టు బీ సో గుడ్ బ్రదర్ సో ఆల్వేస్ అండ్ కృష్ణ గారు ఫస్ట్ సినిమా చేసిన డైరెక్టర్ లాగే లేరు తను పెట్టిన యాంగిల్స్ కానీ కెమెరాస్ కానీ అంటే డైరెక్టర్ అనేవాడు నేను చెప్పిందే సినిమా అని కాదు తను అందరు సజెషన్స్ తీసుకుని తన ప్రాస్పెక్టివ్లో ఏదో ఒక సినిమా చూడాలి దట్స్ అవు డైరెక్టర్ గ్రోస్ ఐ థింక్ కృష్ణ ఎస్ అ గుడ్ లిసనర్ మేబీ అందరి దగ్గర కరెక్ట్గా ఆలోచనలు తీసుకుంటూ బాల్రెడ్డి గారు బేబీ సార్ బేబీ టోన్ ఇస్ సో గుడ్ సార్ దట్స్ మై ఫేవరెట్ ఫిల్మ్ ఆ సినిమా కలర్ టోన్ ఇస్ సో గుడ్ ఆ సినిమాకి ఏం కలర్ టోన్ ఉందో అసలు బ్యూటిఫుల్ కలర్ టోన్ బండ్లీ ఈ సినిమాకి కూడా చాలా బ్యూటిఫుల్గా ఈ బాట్ కలర్ టోన్ ఈ సినిమా సక్సెస్ ఎలా చెప్తా సక్సెస్ సినిమా సినిమా బాగుందో బాలేదో అని చెప్పలేము బట్ టీమ్తో ఎంత బాగుంది ఆయన గణపతి రెడ్డి గారు నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే సార్ బడ్జెట్ ఎక్కువైనా కూడా నవ్వుతున్నారు సో గ్రేట్ సార్ అంటే ఇంత కూలెస్ట్ ప్రొడ్యూసర్ ఇంత హాట్ సమ్మర్లో నేను చూడలేదు సార్ ఇంకా చాలా కూ పాప ఆయన ఆడియో రైట్స్ ఆ విషయాలైనా కూడా మేము కలిసినప్పుడు సో వి ఆల్ స్టూడ్ స్టూడ్ విత్ సో మనం అంతా చేయాలి సో వెరీ హ్యాపీ గణపతి రెడ్డి గారు ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ అవుతుందని ఇంకో వీడికి ఫోన్ షూటింగ్కి వెళ్తే ఫోన్ తీయడు ఇప్పుడు తెలుస్తోంది హీరోయిన్కి మీరే నేర్పించారు సార్ తెలుగు ఫుల్గా అసలు చూడు అసలు అంతా అసలు ఎంత కలుపుతాడంటే పులిహార కలుపుతూనే ఉంటాడు కలుపుతూనే ఉంటాడు పులిహారేష్ బట్ ఐఎమ్ సో హ్యాపీ టుడే ఐఎమ్ హియర్ వెళ్తున్నాయి కామెడీ కామెడీలా వెళ్తుంది కరెక్ట్గా లంచ్ టైంలో పెడతాడు అప్పుడప్పుడు ఈ ప్రెస్ మీట్లన్నీ ఆకలిస్తుంది ఇంకెవరూ మా ఎవరు మాట్లాడరు ఓకే థ్యాంక్ యూ సో మచ్ మై బెస్ట్ విషెస్ టు టీమ్ హ్యాపీ టు మీట్ శైలేష్ సో మా టీంలో లో జాయిన్ అవుతున్నారు సో వెరీ హ్యాపీ బ్రో సాయంత్రం ఏంటో చూపిస్తాం ఏంటో సాయంత్రం చూపిస్తాడు వచ్చిన వాడు పేరు అశ్విన్ యాక్చువల్గా థ్యాంక్ యూ ఫస్ట్ హాఫ్ మొత్తం మొత్తం పొగడలతో నడిచింది తర్వాత మాత్రమే కొంచెం టేస్టీగా వినిపించింది మాకు సో థ్యాంక్ యూ తమన్ గారు అండ్ ఒక చిన్న ఓకే లాస్ట్లో ప్రెజెంటేషన్ లైక్ సైలేష్ గారికి తమన్ గారికి అండ్ అశ్విన్ బాబు గారికి అండ్ గణపతి రెడ్డి గారికి ఐ రిక్వెస్ట్ స్పాన్సెస్ వేదిక మీదకి వచ్చి అబేన అందించాల్సిందిగా ఆ ప్లాన్స్ అందించవలసిందిగా కోరుకుంటున్నాం ఫాస్ట్గా క్విక్గా రావాలమ్మా అండ్ ఎస్ రిమైనింగ్ వాళ్ళందరూ కూడా కింద కూర్చోవచ్చు ఆ శైలేష్ గారు అండ్ తమన్ గారు అండ్ అశ్విన్ బాబు గారు రియా అండ్ స్టే బ్యాక్